Hi అండి, welcome to Amma's little nest. ఈరోజు నేను రెండు విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. ఒకటి kanakadhara, రెండు స్వప్నక్క. స్వప్నక్క ఎవరో తెలియకపోతే నేను మాట్లాడేది స్వప్న వైట్ల యూట్యూబ్ ఛానల్లో ఉండే స్వప్నక్క గురించి. ఎందుకు స్వప్నక్క గురించి ఈ వీడియోలో అని మీరు అడిగితే, నాకు kanakadhara గురించి తెలిసిందే అక్క వల్ల కాబట్టి. అక్క టెన్ ఇయర్స్ బ్యాక్ చేసిన కుకింగ్ షోని అప్పట్లో మా ఇంట్లో మమ్మీ నేను బాగా చూసేవాళ్ళం. తర్వాత అక్క చేయడం మానేసిందో మేమే చూడలేదో తెలియదు, కానీ నేను మళ్ళీ అన్ని ఇయర్స్ తర్వాత లాస్ట్ ఇయర్ అక్కది యూట్యూబ్లో ఒక రీల్ చూశాను. అప్పటి నుంచి అక్క ప్రతి వీడియో చూడటం ఒక అలవాటుగా మారింది. ఇదే కాకుండా ఇంకో విషయం ఏంటి అంటే, అక్క వాళ్ళు ఉండే బీచ్లకి దగ్గరలో రామచంద్రాపురం, ఆర్సీపురం అని ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగాను. అక్క వీడియోలో చూపించే పెద్దమ్మ తల్లి గుడి, లేదంటే బీచ్ పరిసరాలు అవన్నీ చూస్తూ పెరిగిన దాన్ని. ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు అక్కతో ఇంతలా కనెక్ట్ అవ్వడానికి. ప్రస్తుతానికి మేము వర్జీనియాలో ఉన్నాం కాబట్టి అక్కని కలవలేకపోయాను. కానీ ఇండియాకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నేను అక్కని కలుస్తాను. ఎందుకంటే అక్క నా విషయంలో చాలా పెద్ద హెల్ప్ చేసింది. kanakadhara గురించి అక్క చెప్పడం వల్లే నేను స్టార్ట్ చేశాను. రీసెంట్గా అక్క దీక్ష కూడా స్టార్ట్ చేసింది కదా, నేను చేయాలని అనుకున్నాను, స్టార్ట్ చేశాను కూడా. కానీ చేసే ముందు కొన్ని డౌట్స్ ఉంటే మా ఫ్యామిలీకి తెలిసిన ఒక గురువు గారిని అడిగి నా సందేహాలని క్లియర్ చేసుకుని స్టార్ట్ చేశాను. సో ముందు kanakadharaను ఎలా స్టార్ట్ చేశాను, kanakadhara వల్ల నా లైఫ్లో వచ్చిన చేంజ్ గురించి చెప్పి అప్పుడు నేను క్లియర్ చేసుకున్న సందేహాల గురించి మీతో షేర్ చేసుకుంటాను. kanakadhara స్టార్ట్ చేసి నెల రోజులు అయిందండి ఇప్పటికీ. స్టార్టింగ్లో అస్సలు చదవడం సరిగ్గా రాలేదు. నేనే కాదు ఎవ్వరికీ రాదు, చాలా తప్పులు చదువుతాం. మరి నేను ఎలా నేర్చుకున్నాను అంటే, నందూరి శ్రీనివాస్ గారి వీడియోస్ చూస్తూ, అంటే ఆ వీడియో పెట్టుకొని వారితో పాటు చదువుతూ నేను నేర్చుకున్నాను. అలా వన్ మంత్కి అస్సలు తప్పులు లేకుండా చదువుకోవడం నేర్చుకున్నాను. అయినా సరే నేను ఇప్పటికీ నందూరి గారు ఆ వీడియోలో kanakadhara డిస్ప్లే చేస్తారు కదా, అవి స్క్రీన్ షాట్స్ తీసుకొని అవి పెట్టుకొని చూస్తూ చదువుకుంటాను. ఇలా నేను kanakadhara చదువుకోవడం నేర్చుకున్నాను. ఇంకా kanakadharaతో ఏమొస్తుంది అంటే, ఎందుకు నేను నలుగురికి kanakadhara గురించి చెప్పాలి అనుకుంటున్నానంటే, నా లైఫ్లో నేను kanakadhara స్టార్ట్ చేశాక కాన్సన్ట్రేషన్ పెరిగింది. నేను ఏ పని చేయాలనుకున్నా డైవర్ట్ అవ్వకుండా చేయగలుగుతున్నాను. ఒక్క ముక్కలో చెప్పాలంటే పీస్ ఆఫ్ మైండ్ దొరికింది. అంటే ఒక రకమైన ప్రశాంతత దొరికింది మనసుకి. అది ఒక మెడిటేషన్ లాగా వర్క్ అయింది నా విషయంలో అయితే. మేము వర్జీనియాకి వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. సో ఇక్కడికి రాకముందే నేను ఇండియాలో ఉన్నప్పుడే డిసైడ్ అయ్యాను, ఇక్కడికి వచ్చాక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేను ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్న ప్రతి ప్లేస్ని క్యాప్చర్ చేస్తూ వాటిని వీడియోస్ రూపంలో యూట్యూబ్లో షేర్ చేసుకోవాలి అని. కానీ మీరు నమ్మరు, వచ్చి త్రీ మంత్స్ అయినా ఏ రోజు కూడా నేను ముందడుగు వేయలేకపోయాను.
సో అనుకోకుండా ఇలాగే ఒక రోజు స్వప్నక్క వీడియో చూసి డిసైడ్ అయ్యాను. అంటే ఎగ్జాక్ట్లీ వన్ మంత్ బ్యాక్ అనమాట. సో మెల్లిగా నా మనసుకి ప్రశాంతత పరిచయం అయింది. మనసు ప్రశాంతంగా ఉంటే ఆటోమేటిక్గా మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మనం ఏం చేయాలనుకున్నా ఖచ్చితంగా దానిలో సక్సెస్ చూస్తాము. నా లైఫ్లో కూడా అదే జరిగింది. సో అందుకే నేను అందరికీ దీని గురించి చెప్పాలనుకున్నాను. ఎవరైనా స్టార్ట్ చేయలేదు అంటే ఇంకా ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. మన కంప్లీట్ డేలో ఒక్క థర్టీ మినిట్స్ దేవుడి కోసం ఇచ్చి దీపారాధన చేసుకొని kanakadhara చదువుకోలేమా? అయితే నేను పూజ ఎలా చేసుకుంటానో ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను. సో మార్నింగ్ స్నానం చేసి అమ్మవారికి ఆర్ మన పూజ గదిలో దీపం పెట్టుకొని అలా కూర్చొని ఒక మూడు సార్లు పారాయణం చేసుకుంటాను. పొద్దున మూడు సార్లు, ఈవినింగ్ మూడు సార్లు. మనకు వీలైతే ఈవినింగ్ కూడా చదువుకుంటే చాలా మంచిది. తర్వాత అమ్మవారికి ప్రసాదం. ప్రసాదాల విషయానికి వస్తే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు ఏంటి అంటే బియ్యం పెసరపప్పుతో చేసే ప్రసాదం, లేదా బెల్లం అన్నం, లేదా దధ్యోజనం అంటారు కదా, పెరుగు అన్నంతో చేసేది తాలింపు వేసి చేస్తాం అది, లేదా పాలల్లో ఉడికించిన అన్నంతో చేసిన పాయసం, లేదా బెల్లం పానకం, లేదా గోరువెచ్చగా చేసిన పాలు, బెల్లం ముక్క, ఇలా చింతపండు పులిహోర కూడా చేసుకోవచ్చు. ఇవి అమ్మకు చాలా ఇష్టమైన ప్రసాదాలు. మీ టైంని బట్టి, మీ వీలును బట్టి మీకు ఏ రోజు ఏది కుదిరితే అది అమ్మవారికి నివేదించండి. ఇప్పుడు నేను ఈ దీక్ష స్టార్ట్ చేసే ముందు వచ్చిన సందేహాలను క్లియర్ చేసుకున్నానని చెప్పాను కదా, మీకు కూడా సేమ్ ఇవే డౌట్స్ రావచ్చు. సో నేను ఒకసారి ఆ డౌట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హెల్త్ బాగాలేదు, చేయలేను అనే వాళ్ళు వినడం చాలా మంచిది. Three times or one time ఖచ్చితంగా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి వినండి. చదవలేని వాళ్ళు కూడా ఉండొచ్చు. సో చదవలేను అనుకున్న వాళ్ళు నందూరి శ్రీనివాస్ గారి వీడియో పెట్టుకొని హాయిగా వినండి. వీలైనంత వరకు ఇంట్లో ఎవ్వరూ నాన్ వెజ్ తినకపోవడం చాలా మంచిది. ఇన్ కేస్ వాళ్ళు మన కోసం మానరు అని మీరు అనుకుంటే మీరు మానేసి మీ పూజ గది వరకు రోజు శుభ్రం చేసుకుంటూ పొద్దున సాయంత్రం దీపం వెలిగించుకోండి. కానీ అందరూ మానేస్తే చాలా మంచిది. ఇంకా పసుపు గణపతి గురించి చెప్పాలి అంటే చెయ్యాలి అనుకున్న వాళ్ళు చేయండి, లేదు అనుకుంటే మామూలుగా కూడా ఈ పూజ చేసుకోవచ్చు. పసుపు గణపతిని పెట్టుకున్న వాళ్ళు ఈ twenty one days or eleven days మీరు ఎన్ని రోజులైతే చేయాలనుకుంటున్నారు అంటే ఇది మీరు నైన్ డేస్ చేయొచ్చు, లెవెన్ డేస్ చేయొచ్చు, ట్వంటీ వన్ డేస్ చేయొచ్చు. అలా మీరు ఎన్ని రోజులు చేద్దామని డిసైడ్ అయ్యారో అన్ని రోజులు ఒకటే పసుపు ముద్దని, అంటే ఒకటే వినాయకుణ్ణి అలా అమ్మవారి దగ్గర పెట్టి ఉంచండి. మరి పూజ అయిన తర్వాత పసుపు గణపతిని ఏం చేయాలని మీరు అడిగితే హ్యాపీగా నీళ్ళల్లో కరిగించి మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టుకి పోసేయండి. లేదు అంటే నదుల్లో కానీ చెరువుల్లో కానీ కలిపేయచ్చు. మార్నింగ్ దీపం పెట్టి చదువుకున్న వాళ్ళకి ఈవినింగ్ కుదరకపోవచ్చు, అంటే కొంతమంది వర్క్ విషయంలో ఆఫీస్కి వెళ్ళొచ్చు. మరి ఈవినింగ్ ఎలా అంటే మీరు బయట నుంచి వచ్చాక స్నానం చేసి ఒకసారి దీపం ముట్టించుకొని మీకు వీలైతే మళ్ళీ kanakadhara చదవడానికి ట్రై చేయండి. వీలవ్వకపోతే అమ్మకు నమస్కారం చేసుకోండి. మరి మధ్యలో పీరియడ్స్ వస్తే ఏం చేయాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది డౌట్. దాని గురించి ఇప్పుడు క్లారిటీగా మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు లెవెన్ డేస్ దీక్ష తీసుకున్నారనుకోండి, మీరు ఏడవ రోజు కంప్లీట్ చేశారు, ఎనిమిదవ రోజు చేయలేకపోయారు, పీరియడ్స్ వచ్చింది. అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఫైవ్ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ వదిలేయండి. ఎందుకు ఫోర్ డేస్ అంటున్నానంటే మ్యారేజ్ అయిన వాళ్ళకు ఫిఫ్త్ డే పట్టింపు ఉండదు. సో మీరు ఫిఫ్త్ డేని మళ్ళీ పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫోర్ కానీ ఫైవ్ డేస్ కానీ వదిలేసి మళ్ళీ సిక్స్త్ డే నుంచి ఆర్ ఫిఫ్త్ డే నుంచి మీ పూజను కంటిన్యూ చేయొచ్చు. సో అర్థమవుతుందా? కంటిన్యూ చేయొచ్చు అంటున్నాను. అంటే ఇంతకుముందు ఏడు రోజులు కంప్లీట్ అయింది కదా, మళ్ళీ ఎనిమిది నుంచి మీ లెక్క ఉంటుందన్నమాట. సో మధ్యలో పీరియడ్స్ అనేది ఒక ప్రాబ్లమే కాదు. ఈ దీక్షలోనే కాదండి, ఏ పూజలో అయినా ఏ దీక్షలో అయినా ఎప్పుడు మధ్యలో పీరియడ్స్ వచ్చినా దాన్ని తీసేసి మీరు కౌంట్ కంటిన్యూ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటి అంటే ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక మంచి రోజే. సో మీరు ఇంకా స్టార్ట్ చేయలేదు అంటే ఏ రోజైనా స్టార్ట్ చేయండి, ఈవెన్ ట్యూస్డే అయినా పర్లేదు, ప్రతిరోజు మంచి రోజు కింద లెక్కొస్తుంది. నందూరి గారు రీసెంట్గా ఒక వీడియో రిలీజ్ చేశారు, శ్రావణ మాసంలో అతి ప్రాచీనమైన శ్రీనివాస విద్య గురించి నేర్చుకోండి అని. ఈ శ్రావణ మాసంలో దాని గురించి నేర్చుకుంటే మనం చాలా గొప్ప ఫలితాలు పొందుతామని కూడా ఆ వీడియోలో చెప్పారు. మరి అది చేయలేము అనే వాళ్లకు ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చారు, అదే kanakadhara. వీడియోలో ఆయన చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. పొద్దున ఆరు గంటలకు, ఈవినింగ్ ఆరు గంటలకు స్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకొని kanakadhara చదువుకోమని చెప్పారు. ఎందుకంటే kanakadhara స్తోత్రంలో శ్రీనివాస విద్య ఉంటుంది కాబట్టి kanakadharaలో ప్రతి స్తోత్రంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిపి ఉంటారని చెప్పారు. కాబట్టి మీరు ఇంకా స్టార్ట్ చేయకపోతే ఇదే కరెక్ట్ అయిన రోజు, వెంటనే స్టార్ట్ చేయండి. కొన్ని ఇష్యూస్ వల్ల మేము శ్రావణ మాసంలో చేయలేకపోతున్నాము అంటే శ్రావణ మాసం అనే కాదండి, ఎప్పుడైనా ఏ రోజైనా స్టార్ట్ చేయండి. శ్రావణ మాసం అయిన తర్వాత అయినా సరే.
మీరు మీ లైఫ్లో అంటే మీ కంప్లీట్ డేలో దాన్ని ఒక భాగం చేసుకోండి. kanakadhara ఇచ్చే ఫలితాలు మీరు ఊహించలేరు. నెక్స్ట్ వీడియోలో ఈ జనరేషన్ పిల్లలు మోడర్న్ గ్యాడ్జెట్స్కి అలవాటు పడిపోయి అతి చిన్న వయసులోనే వాటికి బానిసలుగా తయారవుతున్నారు. ఈవెన్ నేను కూడా మా బాబుతో ఫేస్ చేస్తాను. దాని నుంచి మన పిల్లల్ని ఎలా బయటకు తీసుకురావాలి, ఫోన్స్, టీవీస్ లేకుండా వాళ్ళని ఎలా పెంచాలి, నేను మా బాబుతో ఎక్స్పీరియన్స్ చేసిన ప్రతి ఒక్క థింగ్ నా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి నా ఛానల్లో.